సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, జై కరీంనగర్, జై కరీంనగర్. సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, జై కరీంనగర్.
ఈరోజు ఈ సమావేశం దేనికోసం అంటే, అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బెజ్జంకిని కరీం తీసేసి సిద్దిపేట జిల్లాలో కలపడం జరిగింది. అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వంద రోజుల తర్వాత బెజ్జంకిని తిరిగి కరీంనగర్లో కలుపుతామన్నారు. ఇంతవరకు రెండు సంవత్సరాలు అయింది, బెజ్జంకిని కరీంనగర్లో కలపడం లేదు. ఇప్పటికైనా ఈ స్థానిక సంస్థల్లో ఎలక్షన్ల లోపు కలిపితే మాకు న్యాయం జరుగుతుంది. వెంటనే బెజ్జంకి మండలాన్ని తిరిగి కరీంనగర్ జిల్లాలో కలపాలని మా అఖిలపక్ష అందరి ప్రజల కోరిక మేరకు, స్టూడెంట్కు అందరికీ ఇబ్బందులు జరుగుతున్నాయి, బస్సులు రాకపోకలకు అన్నిటికీ ప్రాబ్లం ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే బెజ్జంకి మండలాన్ని తిరిగి కరీంనగర్లో చేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రెండు మూడు రోజులలో కార్యాచరణ రిలీజ్ చేసి మేము అమ నిరాహార దీక్షల కోసం స్టార్ట్ చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. వెంటనే బెజ్జంకిని కరీంనగర్ జిల్లాలో కలపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, జై కరీంనగర్.
కరీంనగర్ ముద్దురా, కరీంనగర్ ముద్దురా, జై కరీంనగర్. ఈరోజు ఈ సమావేశం దేనికోసం అంటే, అప్పుడు టిఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు బెజ్జంకిని కరీం తీసేసి సిద్దిపేట జిల్లాలో కలపడం జరిగింది. అదే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి వంద రోజుల తర్వాత బెజ్జంకిని తిరిగి కరీంనగర్లో కలుపుతామన్నారు. ఇంతవరకు రెండు సంవత్సరాలు అయింది, బెజ్జంకిని కరీంనగర్లో కలపడం లేదు. ఇప్పటికైనా ఈ స్థానిక సంస్థల్లో ఎలక్షన్ల లోపు కలిపితే మాకు న్యాయం జరుగుతుంది. వెంటనే బెజ్జంకి మండలాన్ని తిరిగి కరీంనగర్ జిల్లాలో కలపాలని మా అఖిలపక్ష అందరి ప్రజల కోరిక మేరకు, స్టూడెంట్కు అందరికీ ఇబ్బందులు జరుగుతున్నాయి, బస్సులు రాకపోకలకు అన్నిటికీ ప్రాబ్లం ఇబ్బందులు జరుగుతున్నాయి. కాబట్టి వెంటనే బెజ్జంకి మండలాన్ని తిరిగి కరీంనగర్లో చేర్చాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రెండు మూడు రోజులలో కార్యాచరణ రిలీజ్ చేసి మేము అమ నిరాహార దీక్షల కోసం స్టార్ట్ చేస్తామని మేము హెచ్చరిస్తున్నాం. వెంటనే బెజ్జంకిని కరీంనగర్ జిల్లాలో కలపాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
సిద్దిపేట వద్దురా, సిద్దిపేట వద్దురా, జై కరీంనగర్.
కరీంనగర్ ముద్దురా, కరీంనగర్ ముద్దురా, జై కరీంనగర్.
బెజ్జంకి మండల కేంద్రంలో బెజ్జంకి మండలాన్ని యథావిధిగా పూర్వం కరీంనగర్ జిల్లా ఎలా ఉండెనో అలానే తిరిగి బెజ్జంకి మండల అఖిలపక్ష జేఏసీ ఆధ్వర్యంలో మండలాన్ని తిరిగి కరీంనగర్లో కలపడానికి ఈరోజు మేము కార్యాచరణ చేసుకోవడం జరుగుతుంది. గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వము మండలాల బైఫర్కేషన్, జిల్లా బైఫర్కేషన్లో భాగంగా ఈ మండలాన్ని సిద్దిపేటలో కలపడం జరిగింది. దాని ద్వారా జనాలకు, విద్యార్థులకు, వైద్య రంగానికి కొంత మాకు బాధలు అనేటివి అగుపడుతున్నాయి. ఆఫీస్ పరంగా కూడా పోతే డివిజన్ కృష్ణాబాద్కి వెళ్ళాల్సి వస్తుంది, డిస్టిక్ ఏమో సిద్దిపేట, మండలం ఒకవైపు, ఇట్లా దీన్ని చీల్చి జనాలను చాలా ఇబ్బందులకు గురి చేసిన రకమైతే కనబడుతుంది. గతంలో అన్ని పార్టీలు, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, మిగతా ఏ పార్టీ నాయకులైనా కూడా ఓటు బ్యాంకు కోసము దీన్ని నేను బెజ్జంకిలో తిరిగి కలుపుతా, ఇది ఖచ్చితంగా చేస్తామని చెప్పి గౌరవ కేంద్ర మంత్రి వర్యులు బండి సంజయ్ గారు మాట్లాడడం జరిగింది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేణిగుంటలో సమావేశం జరిగినప్పుడు తప్పకుండా బెజ్జంకిని బెజ్జంకిలో కలుపుతామని హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా చేస్తారని మేము ఆశ పెట్టుకోవడం కూడా జరిగింది. గౌరవ స్థానిక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ గారు కూడా దీన్ని చొరవ తీసుకొని, మీరు ఖచ్చితంగా ఒక పట్టుదల, ఒక సంకల్పం ఉంటే అది అవుతుంది. ఆ సంకల్పంతో తోటి శాసనసభలో దీనిని మీరు లేవనెత్తి ఆ అంశాన్ని తీసుకెళ్ళి పాస్ చేయించే బాధ్యత మీ మీదనే ఉంటుంది ఎక్కువ. కాబట్టి ఈ స్థానిక ఎలక్షన్ల కంటే ముందు ఈ చర్చలకు తీసుకెళ్ళి మీరు దీన్ని అమలు చేసినట్టయితే భవిష్యత్తులో మీ కార్యాచరణ కూడా బాగుంటుందని మేము తెలియజేసుకుంటూ జై భీమ్, జై జేఏసీ.